Welcome back to my channel. So ఈరోజు మన వీడియోలో స్పెషల్ ఏంటో తెలుసా? ఈరోజు అయితే ఇరవై ఐదు కేజీల చేపల ఫ్రై, అది కూడా ఫంక్షన్ స్టైల్లో ఎలా చేయాలో చెప్పేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే చేపల్ని మంచిగా ముక్కలు చేసుకొని బాగా వాష్ చేసేసి పెద్ద బాండీలో ఆ ముక్కలన్నీ వేసేసి, సో ఇప్పుడు ఆ ముక్కల్లో పది కోడిగుడ్లు, ఫుడ్ కలర్, ఆయిల్, ఉప్పు, పసుపు, గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్, ఫిష్ మసాలా, అలాగే డ్రై కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకోండి. సో ఇప్పుడు ఆ ముక్కలకైతే ఈ మసాలాలు, ఆయిల్ అంతా కూడా బాగా పట్టేలా కలపాలి. సో వాటిని మంచిగా కలుపుకున్న తర్వాత కార్న్ఫ్లవర్ కూడా వేసుకొని ఇంకా ముక్కలన్నిటికి బాగా పట్టేటట్టు కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేశారు. సో ఇలా పక్కన పెట్టడం వల్ల ముక్కలకైతే ఆ మసాలా అయితే మంచిగా పడుతుంది కదా. సో తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఇంకేముంది, చేప ముక్కలు అయితే బాగా డీప్ ఫ్రై అయితే చేసేసారు. సో చూస్తుంటే నాకైతే నోరు ఊరిపోతుంది అనమాట. నాకైతే చేపల ఫ్రై అంటే చాలా ఇష్టం. సో మీలో ఎంతమందికి చేపల ఫ్రై అంటే ఇష్టం కామెంట్ చేసేయండి. సో మన ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది అనమాట. taste అయితే చాలా బాగుంది. అలా ఒక నిమ్మకాయ పిండుకొని తింటే అబ్బాబ్బా taste అయితే అదిరిపోయింది అనమాట. మీకు నచ్చితే ట్రై చేసేయండి. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.